ఇచ్చినటువంటి శరీరాన్ని త్రాగుడుతో నింపుతున్నాడు, సిగరెట్ పొగతో నింపుతున్నాడు, రకరకాల మత్తు పదార్థాలతో నింపుతా ఉన్నాడు. కానీ మానవుడు అవేమి పెద్ద తప్పులుగా భావించట్లేదు. కానీ దేవుడు మనం ఆ రీతిగా చెడిపోవడానికి తయారు చే తయారు చేయలేదండి. ఆయన మొట్టమొదటిగా ఆదామును దేవుడు తయారు చేసినప్పుడు తన పోలికలో తన స్వరూపములో దేవుడు ఆదామును తయారు చేశాడు. ఆ ఆదాము నుంచి వచ్చిన మనమందరము కూడా దేవుని పోలికలోనే తయారు చేయబడ్డాం. దేవుడు ఎలాగైతే పరిశుద్ధుడు, దేవుడు ఎలాగైతే నీతిమంతుడు, దేవుడు ఎలాగైతే పవిత్రుడో, మానవుడు కూడా అలాగే పరిశుద్ధులుగా, పవిత్రులుగా, నీతిమంతులుగా ఉండాలని దేవుడు కోరుకున్నాడు, ఆశించాడు. కానీ దేవుడి ద్వారా తయారు చేయబడిన మానవుడు దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించడాన్ని బట్టి, దేవుని మాట వినకుండా సాతాను యొక్క మాటను వినడాన్ని బట్టి అతడు దేవుని యొక్క మహిమను పోగొట్టుకున్నాడు. తద్వారా మానవుని యొక్క జీవితంలోకి కష్టాలు, శ్రమలు, వేదనలు, అనారోగ్యము ఇవన్నీ కూడా అతని జీవితంలోకి ప్రవేశించాయి. ఈనాడు మానవుడు మరణిస్తున్నాడు అంటే ప్రధానమైన కారణము దేవునికి వ్యతిరేకంగా జీవించడాన్ని బట్టే. మరి మరణించడానికి దేవుడు మానవుని తయారు చేయలేదు, నిత్యము జీవించడానికే తయారు చేశాడు. కానీ మానవుడు చేసినటువంటి తప్పిదం వలన, స్వయం అపరాధం వలన అతడు ఆ యొక్క నిత్య జీవాన్ని పోగొట్టుకున్నాడు. మరి దేవుడి దగ్గరికి వెళ్ళవలసిన మానవుడు ఎక్కడికి వెళ్తున్నాడయ్యానంటే నరకానికి వెళ్తున్నాడు. ఎందుకంటే అతడు ఈ లోకములో చేసేవి దేవుని క్రియలు కాదు, సాతాను యొక్క క్రియలు చేస్తున్నాడు. దేవునికి వ్యతిరేకంగా జీవిస్తా ఉన్నాడు. దేవుణ్ణి విడిచిపెట్టి అనేకమైన వాటిని దైవత్వముతో అతను ఆరాధిస్తా ఉన్నాడు. మరి ఇవన్నీ కూడా పాపముగా మారి అతని నరకానికి తీసుకుని వెళ్తున్నాయి. అందుకే బైబిల్ చెప్తా ఉన్నది, లోకములో నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందుకోలేకపోతున్నారని. మరి మానవుడు కోల్పోయినటువంటి మహిమను, ఆదాము ద్వారా ఈ లోకములోనికి వచ్చినటువంటి పాపమును, మనం ఎంత మంచిగా ఉందామన్నా, మనం ఎంత నీతిగా ఉందామన్నా మనలో ఉన్నటువంటి పాపము మనల్ని మంచిగా ఉండనివ్వడం లేదు. మనమందరం బానిసలుగా ఉన్నాం, పాపానికి బానిసలుగా ఉన్నాం, మరణానికి బానిసలుగా ఉన్నాం. మనకి ఎంత జ్ఞానమున్నా, ఎంత బలమున్నా, ఎంత ధనమున్నా మరణం ముందు మనము తల ఉంచుతున్నాం. మరి దేవుని యొక్క స్వరూపంలో తయారు చేయబడిన మానవుడు అధికారిగా ఉండడం మానేసి ఒక బానిసగా మారిపోయాడు. మరణం ముందు తల వంచుతున్నాడు. అందుకే మనల్ని తయారు చేసినటువంటి దేవుడు మనల్ని విడిపించడానికి, మనల్ని రక్షించడానికి, మరణాన్ని జయించి మనమందరము కూడా నిత్యము జీవించడానికి ఆయనే ఈ లోకానికి వచ్చాడండి. ఆయన పేరే నజరేయుడైన యేసుక్రీస్తు. మనల్ని తయారు చేసిన దేవుడు, మన కొరకు అన్నిటినీ ఉచితముగా ఇచ్చినటువంటి దేవుడు, మనం కోల్పోయిన నిత్య జీవాన్ని మళ్ళీ మనందరికీ ఇవ్వడానికి కుమారుడిగా ఈ లోకంలోనికి వచ్చాడు. అందుకే దేవుడు లోకాన్ని ఎంతగానో ప్రేమించి తన కుమారుడైన యేసుక్రీస్తు వారిని మనందరికీ కూడా ఇదిగో నిత్య జీవం ఇవ్వడానికి ఈ లోకములోనికి పంపించాడు. మరి ఆ యేసయ్య రెండు వేల ఇరవై మూడు సంవత్సరాల క్రితము ఈ లోకానికి వచ్చాడు. మరి మన ఆత్మలన్నీ కూడా అపవిత్రపరచబడ్డాయి కదండి. మన చెడ్ చెడ్డ క్రియలను బట్టి, చెడ్డ ఆలోచనలు బట్టి, చెడ్డ తలంపులను బట్టి మనలో ఉన్నటువంటి ఆత్మ అపవిత్రపరచబడింది. మరి మనం మరణించిన తర్వాత శరీరమేమో సమాధిలోకి వెళ్ళిపోతుంది, ఆత్మేమో నరకానికి వెళ్ళిపోతుంది. మరి ఆత్మ నరకం నుంచి తప్పించబడి పరలోకానికి వెళ్ళాలి అని అంటే ఆ ఆత్మ కడగబడాలి, పరిశుద్ధపరచబడాలి. అంటే దేవుని యొక్క రక్తము చేత మన పాపాలు కడగబడాలి. ఎందుకంటే ఈ లోకములో ఉన్న ఏ మానవుడు కూడా ఇంకొక మానవుణ్ణి విడిపించలేడు. ఎందుకంటే ప్రతి మానవుడు పాపం చేస్తున్నాడు కాబట్టి ఇంకొక మానవుణ్ణి విడిపించలేడు. కాబట్టి పరిశుద్ధుడైన దేవుడే, ఆత్మరూపి ఉన్న దేవుడే శరీర రక్తమాంసములతో ఉన్నటువంటి మానవుణ్ణి విడిపించడానికి, మానవునిలో ఉన్నటువంటి ఆ యొక్క ఆత్మను పవిత్రపరచడానికి రెండు వేల ఇరవై మూడు సంవత్సరాల క్రితము కుమారుడిగా కన్యక అయిన మరియ గర్భము ద్వారా ఆ యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడండి. మరి ఆయన పుట్టుకలో ఎటువంటి పాపము కూడా లేదు, ఆయనలో జన్మ పాపము లేదు. మరి ముప్పై మూడున్నర సంవత్సరాలు యేసయ్య ఈ లోకంలో జీవించాడు. మనవలే శరీరం ఉంది అతనికి కూడా, కానీ ఎక్కడా కూడా తాను పాపానికి చోటు ఇవ్వలేదు, ఎక్కడా కూడా చెడ్డగా జీవించలేదు. కుంటి వారిని స్వస్థపరిచాడు, గుడ్డి వారిని స్వస్థపరిచాడు, మూగవారిని స్వస్థపరిచాడు, చనిపోయిన వారిని తిరిగి లేపాడు. ఇలా ఎన్నో మంచి పనులు చేశాడు, ఎంతమందో జీవితాన్ని బాగు చేశాడు, ఎన్నో కుటుంబాలను కట్టాడు. అటువంటి మంచి యేసయ్య ఒక సమయం వచ్చిందండి, మనందరి కొరకు ఆ కలువరి సిలువలో ఆయన గాయపరచబడ్డాడండి. ఆయనలో ఏ తప్పు లేదు, ఆయనలో ఏ పాపము లేదు. కేవలము నువ్వు నేను చేసినటువంటి అతిక్రమాలకి, పాపాలకి, దోషాలకి యేసు ప్రభు శిక్ష అనుభవించాడండి. మనం చేతులతో చేసిన తప్పిదాలకి యేసు ప్రభు తన చేతుల్లో మేకులను దించుకున్నాడు. మనం కాళ్ళతో నడిచిన చెడ్డ నడతలకి యేసు ప్రభు తన కాళ్ళలో మేకులను దించుకున్నాడు. మనము శరీరముతో చేసిన ప్రతి అపవిత్రమైన కార్యము, అనగా తాగడము, తిరగడము, వ్యభిచారము చేయడము, దొంగతనములు చేయడము, ఇలా మనం శరీరముతో చేసిన ప్రతి అపవిత్రమైన కార్యానికి యేసు క్రీస్తు వారి యొక్క శరీరం అంతా కూడా కొరడాలతో కొట్టబడిందండి. ఆయన దేహమంతా కూడా చీల్చబడింది. మన చెడ్డ తలంపులకు, చెడ్డ ఆలోచనలకు ఆయన తల మీద ముళ్ళ కిరీటం పెట్టబడిందండి. ఈ రీతిగా యేసయ్య అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు ఘోరాతి ఘోరమైన మరణ శిక్షను అనుభవించాడండి. ఎందుకొరకో చెప్పమంటారా? నీ కొరకు, నా కొరకు. మనం నరకానికి వెళ్ళకూడదని, మనం చేసిన తప్పులకు, మనం చేసిన పాపాలకు ఆ నరకమనే అగ్నిగుండంలో కాలిపోకూడదని, మనల్నందరినీ నరకము నుంచి తప్పించి పరలోకములోనికి చేర్చడానికి, తనతో కూడా పరలోక రాజ్యంలో కూర్చుండబెట్టుకోవడానికి ఆ యేసు ప్రభు మనందరి కొరకు శిక్ష అనుభవించాడు, మరణించాడు, సమాధి చేయబడ్డాడు. మూడు రోజుల తర్వాత మరణాన్ని జయించి, సమాధిని జయించి బయటకు వచ్చాడండి. మీరు ఎప్పుడైనా సమాధిలో నుంచి బయటకు వచ్చిన వ్యక్తిని ఎప్పుడైనా మీరు చూసారా?
ఇప్పటి వరకు మన పూర్వీకులు, మన తాతయ్యలు, మన ముత్తాతయ్యలు అందరూ సమాధిలోనికి వెళ్ళినోళ్లే. ఇప్పటికీ కూడా వాళ్ళ సమాధులు మన దగ్గర ఉన్నాయి. కానీ ఏ ఒక్కరూ కూడా మరణాన్ని జయించి బయటికి రాలేదు. ఈ ప్రపంచంలో ఏ ఒక్క వ్యక్తి కూడా మరణాన్ని జయించి బయటికి రాలేదు. కానీ మరణపు ముళ్ళుని విరిచి బయటికి వచ్చిన వ్యక్తి యేసుక్రీస్తు వారు మాత్రమేనండి. ఈ ప్రపంచంలో ఎవరి సమాధి అయినా ఖాళీగా ఉన్నది అంటే అది యేసు ప్రభు వారి యొక్క సమాధి మాత్రమే. కాబట్టి ఆయన లేడండి సమాధిలో, ఆయన లేచి ఉన్నాడు. నలభై దినాలు అనేక మందికి తన్ను తాను సజీవునిగా కనపరుచుకున్నాడు. వాళ్ళందరూ కూడా ఈ ప్రపంచమంతటా వ్యాపించి ఆ యొక్క సాక్ష్యాన్ని తెలియజేశారండి. యేసు ప్రభు మనల్ని రక్షించడానికి వచ్చినటువంటి దేవుడు. ఆయన మరణాన్ని జయించాడు, తిరిగి పరలోకానికి వెళ్ళాడు. మరి మనం ఎప్పుడైతే ఆ యేసు ప్రభువుని నమ్ముకుంటామో, యేసు ప్రభు రక్తము చేత కడగబడతామో, యేసు ప్రభువులో తిరిగి జన్మిస్తామో, మనమందరము కూడా నరకానికి వెళ్లకుండా ఆయన ద్వారా పరలోకానికి వెళ్ళొచ్చండి. మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే మన ఇల్లే పరలోకం అనుకుందాం. మరి మన ఇంటిలోనికి ఎవరైనా రావాలి అని అంటే మనం ఎలాగైతే శుభ్రంగా ఉన్నామో వారు కూడా శుభ్రంగా ఉంటేనే మనం రాణిస్తాం. వాళ్ళు గనక బురదలో దొర్లి మన ఇంట్లోనికి వస్తానంటే మనం రానివ్వం. అలాగే దేవుడు పరిశుద్ధుడు, దేవుడు నీతిమంతుడు, దేవుడు పవిత్రుడు. తాను ఉండేటువంటి స్వర్గం కూడా పవిత్రమైనది. మరి పాపమనే బురదతో ఉన్న మనము ఆ పరలోకంలోకి వెళ్ళలేము. మన పాపమనే బురద కడగబడాలి, మన చెడ్డ గుణం కడగబడాలి, మన పాపాలు కడగబడాలి. అప్పుడు మాత్రమే మనము శుభ్రంగా పరలోకానికి వెళ్ళొచ్చు. మరి మనం దాన ధర్మాలు చేస్తున్నాము, పుణ్య స్నానాలు చేస్తున్నాము, రకరకాలుగా మన పాపాన్ని అనే బురదను పోగొట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నాము. కానీ ఎటువంటి ఉపయోగం కూడా లేదు. కానీ యేసు ప్రభు ఎప్పుడైతే తన పరిశుద్ధమైన రక్తాన్ని కలువరి సిలువలో కార్చాడో మానవులందరూ కూడా ఆ రక్తము చేత పవిత్రపరచబడుతున్నారు. అప్పటి వరకు పరలోకంలో వెళ్ళడానికి ఎటువంటి అర్హత లేనటువంటి మానవుడికి యేసు ప్రభు వారి ద్వారా ఒక గొప్ప నిరీక్షణ కలిగింది. అవును, యేసు ప్రభు ఉచితంగా నా కొరకు రక్తము కార్చాడు. మరి ఆ రక్తము చేత నేను ఎప్పుడైతే కడగబడతానో, నా పాపమనే బురదను నేను ఎప్పుడైతే కడిగి వేసుకుంటానో, నేను ధైర్యంగా పరలోకానికి వెళ్తాననే ఆశ మానవుడికి కలిగిందండి. మరి నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకములో అన్ని ఉచితంగా ఇచ్చినటువంటి దేవుడు తన రక్తాన్ని కూడా ఉచితంగా ఇచ్చాడు. మరి నువ్వు నమ్మాలి. నమ్మి ఏం చేయాలి అంటే యేసయ్యకు ప్రార్థన చేయాలి. యేసయ్యా, నన్ను క్షమించండి ప్రభువా, తెలిసి తెలియక మీకు విరోధంగా ఎన్నో పాపాలు చేశాను ప్రభువా. మీరు నాకు ఇచ్చినటువంటి శరీరాన్ని తాగుడుతో నింపాను, సిగరెట్లతో నింపాను, చుట్టలతో నింపాను, మీకు వ్యతిరేకంగా నేను జీవించాను. ఇటువంటి నేను పరలోకంలోకి నేను రాలేను. యేసయ్యా, మీ రక్తము చేత నన్ను కడగండి, ఈ వ్యసనాల నుంచి విడుదల దయచేయండి, ఈ పాపపు జీవితం నుంచి విడుదల దయచేయండి, నన్ను కడగండి ప్రభువా, నా హృదయంలోనికి రండి ప్రభువా అని ఎవరైతే మీరు చేసిన తప్పులు ప్రభు దగ్గర ఒప్పుకుంటారు, వాటిని విడిచిపెడతారు. ఆ ప్రేమమూర్తి అయిన యేసయ్య మిమ్మల్ని క్షమిస్తాడు, తన రక్తముతో మిమ్మల్ని కడుగుతాడు, మిమ్మల్ని పరలోకానికి చేరుస్తాడు. కాబట్టి ఈ శుభవార్తను మీకు తెలియజేయడానికే వచ్చాం. మరి నేను కూడా ఒకనాడు వ్యసనాల్లో జీవించిన వాడిని. కానీ ఎప్పుడైతే నేను యేసు ప్రభువుని నమ్ముకున్నానో, యేసు ప్రభు రక్తం చేత కడగబడి నా వ్యసనాల నుంచి విడుదల పొందుకున్నాను. ఈనాడు పరలోకానికి వెళ్ళే గొప్ప భాగ్యాన్ని యేసు ప్రభు ద్వారా నేను పొందుకున్నాను. మరి మీ పాపాలు కూడా క్షమించబడ్డాయా? మీ అతిక్రమాలు కూడా క్షమించబడ్డాయా? ఒకవేళ మీరు గనక యేసయ్యని ఇప్పటికీ అంగీకరించకపోతే ఇప్పుడే ప్రభువునందు విశ్వాసం ఉంచండి, యేసయ్యకు ప్రార్థన చేయండి, యేసయ్యను క్షమించమని అడగండి, యేసయ్య నామములో బాప్తిసం తీసుకోనండి. అప్పుడు మీ పాపపు జీవితం నుంచి విడుదల పొందుకుని మీరు దేవుని బిడ్డలుగా మారి దేవుని ఆత్మ చేత పరలోకానికి వెళ్ళే గొప్ప భాగ్యాన్ని కలిగి ఉంటారు. మరి మేము పొందుకున్న ఈ భాగ్యం మీరు కూడా పొందుకోవాలి అనే ప్రధానమైన ఉద్దేశంతో ఈ ఎండలో మీకు ఈ మాటలు తెలి తెలియజేస్తున్నాం. కాబట్టి ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం, ఇదే రక్షణ దినం. నేడే యేసు ప్రభు వారిని మీ సొంత రక్షకుడిగా అంగీకరించండి. ఆయనే నిజ దేవుడు, నిజ రక్షకుడై ఉన్నాడు. యేసు ప్రభు అంటున్నాడు, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నా ద్వారా తప్ప పరలోకంలోకి వేరొక మార్గం లేదంటున్నాడు. కాబట్టి మీ దగ్గర రెండే రెండు దారులు ఉన్నాయి. ఒకటి నరకానికి వెళ్లే దారి, రెండు పరలోకానికి వెళ్లే దారి. యేసు ప్రభుని నమ్ముకుంటే పరలోకానికి వెళ్తారు. మీ పాపములోనే మీరు మరణిస్తే ఆ పాప భారము చేత నరకానికి వెళ్తారు. ఇప్పుడే యేసయ్యకి ప్రార్థన చేయండి, ఆయన రక్తంలో కడగబడండి, మీ పాప భారము నుంచి విడుదల పొందుకోనండి, పరలోకంలో చేరే గొప్ప భాగ్యాన్ని పొందుకోండి. అట్టి కృప దేవాతి దేవుడు మీకును మీ కుటుంబాలకు దయచేయునుగాక. ఆమేన్. మీ కొరకు చిన్న ప్రార్థన చేసి మేము ముందుకు వెళ్తాం. యేసయ్య.